హాయ్ అందరికీ నమస్కారం. హెల్తీగా టేస్టీగా కారెట్ రవ్వ లడ్డు ఈ విధంగా తయారు చేయొచ్చు. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బొంబాయి రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ, అది వేసి సన్నగా పొడుగ్గా కట్ చేసిన బాదం పప్పులను కూడా వేసేసి, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పులు వేసాను. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా వేగాలి రవ్వ, కలిబెడుతూనే ఉండాలి కింద మాడకుండా. తర్వాత అదే ప్యాన్లో అది సపరేట్గా పెట్టుకొని తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్లు నెయ్యి వేసి తురిమిన క్యారెట్ ఒక కప్పు వేసేసి ఈ విధంగా బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత 1/4 కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఈ పాలు కూడా బాగా కింద అడుగంటకుండా కలిబెడుతూనే ఉండాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, ఆ రవ్వని పోసేసేయాలి. పోసిన తర్వాత 1 కప్పు రవ్వకి 1 కప్పు షుగర్ వేస్తారు. నేనైతే కొంచెం తక్కువే వేసాను, కొంచెం స్వీటు తక్కువ తింటారని. తర్వాత అదేవిధంగా ఒక ఇలాచీ ఫ్లేవర్ కోసం దంచి వేశాను. అంతే అనమాట. మొత్తం కలిసేలా కలిపెట్టి కాసేపు అలా ఉంచేసి తర్వాత లడ్డులాగా చేసుకోవాలి. నీట్గా ఇట్లా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నీట్గా లడ్లు కూడా చేతికి కూడా ఇట్లాగా అంటుకోకుండా నీట్గా వస్తాయి. టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఇట్లా అయితే తయారు చేసుకోవచ్చు. Thank you.